కుటుంబాలు కూల్చేవాడికి 10,000 జీతాలు సార్. అది గుళ్ళుడు. సమాధానం పంచుటకు వచ్చి తను తలదించుతున్నారా? కాదు. నన్ను తలంచుతున్నారా? కాదు. నేను అగ్ని
ప్రభు కొంచెం ఇబ్బందికర వ్యాఖ్య చేసినట్టు మనకు అనిపిస్తుంది. కొంతమంది మతోన్మాదులు ఈ మాటల్ని తీసుకొని ప్రభుని విమర్శించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి.
బైబిల్లో ఒక వాడు చెప్పనా, నీ దేవుడని యెహోవాని శోధింపకూడదు.
ఉమ్,
Don't question. ఆ క్వశ్చన్ చేయకూడదు నువ్వు. ఇప్పుడు దీన్ని చూపించి కుక్క అంటే కుక్క, నక్క అంటే ఒక కథ చెప్పనా పోనీ.
ఉమ్.
ఒక ఆయన ఎవరో మేకపిల్లని భుజాన్ని వేసుకెళ్తున్నాడండి, తెలుసుగా స్టోరీ. ఆయన మరి జనం కోసం చెప్పాలి.
తెలుసు లాస్ట్.
దాన్ని తినాలని నలుగురు దొంగలు అనుకున్నారు. బాగుండదు కానీ అలాంటి దొంగలకి 10,000 ఇస్తున్నారు సార్ పాస్టర్లకి జీతం కింద.
ఉమ్,
లోకానికి ఏమైనా ఉపకారం ఉందా సార్? కొంపల్లో చిచ్చు పెట్టాను తప్ప పాస్టర్లు చెప్పండి, ఏమన్నా ఉపకారం ఉందా? కుటుంబాలు ఏమన్నా నిలబెడతారా వాళ్ళు, విడగొడతారా?
ఉమ్.
కుటుంబాలు కూల్చేవాడికి 10,000 జీతాలు సార్. అది గుళ్ళు డబ్బులు పట్టుకెళ్ళి.
కుటుంబాలని ఎలా కొలుస్తున్నారు ఒక పాస్టర్?
మీరు బైబిల్ చదవలేదు కాబట్టి ఈ ప్రశ్న అడిగారు.
ఉమ్.
బైబిల్లో లోకాలో చెప్తారు ఏమని? నేను సమాధానం పంచుటకు వచ్చి తను తలదించుతున్నారా? కాదు. నేను శాంతిని పంచుటకు వచ్చి నన్ను తలంచుతున్నారా? కాదు. నేను అగ్ని వేటికే వచ్చి.
దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 12వ అధ్యాయము 51వ వచనాన్ని చదువుతున్నాం, చిత్తగించండి. నేను భూమి మీద సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? నేను భూమి మీద సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలుగజేయ వచ్చితినని మీతో చెప్పుచున్నాను. ఇప్పటి నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా ముగ్గురును, ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందురు. తండ్రి కుమారునికిని, కుమారుడు తండ్రికిని, తల్లి కుమార్తెకును, కుమార్తె తల్లికిని, అత్త కోడలికిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పాను. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్యం అక్షరార్థంగా ఉన్నదున్నట్టుగా చదివితే యేసు ప్రభు కొంచెం ఇబ్బందికర వ్యాఖ్య చేసినట్టు మనకు అనిపిస్తుంది. కొంతమంది మతోన్మాదులు ఈ మాటల్ని తీసుకొని యేసు ప్రభుని విమర్శించినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఆయన మీద వీడియోస్ పెట్టారు, విమర్శలు చేశారు. యేసు ప్రభు తన నోటితో తానే ఏం చెప్పాడో చూడండి. భూమి మీద నేను సమాధానము కలుగజేయ వచ్చితినని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలుగజేయ వచ్చితినని మీతో చెప్పుచున్నానని ఆయన అన్నాడు. ఆయన భేదాలు పెడతానన్నాడు, భేదాలు కలగజేయడానికే వచ్చానన్నాడు. ఒక ఇంట్లో ఐదుగురు, ఇద్దరికి విరోధంగా ముగ్గురు లెగుస్తారు, విభేదించుకుంటారు. అత్త కోడలికి, కోడలు అత్తకి, తల్లి కూతురికి, కూతురు తల్లికి శత్రువులు అవుతారు.
ఒకళ్ళనొకళ్ళు వ్యతిరేకించుకుంటారు. ఈ కార్యం చేయడానికే నేను వచ్చాను అన్నట్టు యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఇతను ఎలా దేవుడు అవుతాడు? ఈ తగాదలు పెట్టేవాడు, ఈ విధంగా గొడవ పెట్టేవాడు, అగ్ని వేసేవాడు, కుటుంబాల్లో చిచ్చులు పెట్టేవాడు, భూమి మీద భేదాన్ని కలుగజేయడానికి వచ్చానని డైరెక్ట్గా ఆయనే చెప్తే ఏంటి మీరు మాట్లాడతారని కొంతమంది మతోన్మాదులు దాని గురించి విమర్శ చేశారు యేసు ప్రభుని. మిమ్మల్ని కూడా కొంతమంది అడగొచ్చు, అడిగి ఉండొచ్చు ఇప్పటికే, లేదా భవిష్యత్తులో అడుగుతుండొచ్చు. ఇక దాని గురించిన సమాధానం ఏంటో మనం తెలుసుకుందాం. దాని మూలంగా కొన్ని పాఠాలు బైబిల్లోంచి నేర్చుకుందాం ఈరోజు. యేసు ప్రభు నేను భూమి మీద సమాధానము కలుగజేయవచ్చితనని మీరు తలంచకుడి, నేను భేదాన్నే కలగజేయవచ్చాను కానీ సమాధానాన్ని కలగ చేయడానికి రాలేదని చెప్పాడు. ఈ మాట మొదటిసారి చదివినప్పుడు డౌట్ వచ్చింది నాకు. భేదాన్ని కలుగజేస్తానంటున్నాడు ఏంది? దేవుడు సమాధానాన్ని కర్త అని ఉంది కదా. బైబిల్లో క్లియర్గా రాసుంది, దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్తగాడని. ఎక్కడ రాసుంది? పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కొరింథీ సంఘానికి రాశాడు. తర్వాత యేసు ప్రభుకున్న బిరుదనామాల్లో ఒకటి సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి. ఆయనకున్న పేర్లలో ఒక పేరు షాలేము రాజు. షాలేము రాజు అంటే నీతికి రాజు, సమాధానమునకు రాజు. ఇట్లాగా మొత్తం సెర్చ్ చేసుకుంటా పోతే దేవుడు సమాధానకర్తే కనపడతాడు. సమాధానానికి కర్త, సమాధానానికి అధిపతి, సమాధానానికి రాజు అని దేవుడు మనకి అలా ప్రత్యక్షమవుతాడు. కానీ ఇక్కడొచ్చి ఏమంటున్నాడంటే, నేను భూమి మీద సమాధానం కలుగజేయడానికి రాలేదు, భేదాన్ని కలుగజేయడానికి వచ్చాను అన్నాడు. అంటే ఎలా భేదాన్ని కలగజేస్తాడు, ఎందుకు అలా అయిద్ది అన్న ఒక ప్రశ్నకి సమాధానం మనం వెతుక్కొని ప్రార్థన చేసుకుందాం. సింపుల్గా సంతోషంతో స్తోత్రం చెప్పండి. ముదిరిపోయారు మీరు. సరే, భేదాన్ని ఎందుకు కలగజేయవచ్చు తిని అన్నాడంటే, భూమి మీద అసత్యము నిండి అసత్యము ప్రబలి ఉంది. బాగా వినండి. సత్యము ఇంటూ పరిశుభ్రత ఇంటూ న్యాయం ఇంటూ వ్యతిరేక పదాలు. చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు వ్యతిరేక పదాలు రాసాం, గుర్తుంది కదా? ప్రకృతి వికృతులు, అలాగే వ్యతిరేక పదాలు, ఇవన్నీ మనం చిన్నప్పుడు రాసుకున్నాం. వాటిల్లో వ్యతిరేక పదాల్లో ఒకటి సమాధానం, అసమాధానం. ఓకేనా? రైట్. సత్యం ఇంటూ నీతి ఇంటూ ఇప్పుడు లోకం మీద అంతా అసత్యం ప్రబలి ఉంది. మనుషులంతా అంధకారంలో, అసత్యంలో, సాతాను చేసినటువంటి మోసంలో బతుకుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న సమాజంలోనికి దేవుడు ప్రభు ఎలా వచ్చాడంటే సత్యమై వచ్చాడు. ఈ సత్యం ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని వెలిగించడం మొదలుపెట్టింది. ఈ వాక్యమై ఉన్న సత్యం, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు మనుషులను వెలిగించుచుండెను అని రాసుంది యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. ఈ సత్యమన్నా ఆయనే, వాక్యమన్నా ఆయనే, వెలుగన్నా ఆయనే, జీవమన్నా ఆయనే, మార్గమన్నా ఆయనే. ఇవన్నీ యేసు ప్రభు తానే అయి చెప్పాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నేను లోకమునకు వెలుగునై ఉన్నాను, నేనే జీవాహారమును అని చెప్పి అనేక విషయాలు, నేను వాక్యమునని కూడా ఆయన తన గురించి ఆయన రాయించుకున్నాడు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. 14, ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఆయనే వాక్యం, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, ఆయనే నిజమైన వెలుగు. ఓ ఫ్యామిలీ ఉందండి. ఆ ఫ్యామిలీలో కుటుంబ సభ్యులు ఒక ఆరుగురు ఉన్నారనుకుందాం. ఆరుగురిలో ఒక వ్యక్తికి ఈ వెలుగు దర్శనమిచ్చింది, ఈ సత్యం బోధపడింది. మిగిలిన వాళ్ళంతా అసత్యంలో ఉన్నారు. ఈ ఒక్క వ్యక్తి మనోనేత్రాలు మాత్రం వెలిగించబడ్డాయి. ఈ ఒక్క వ్యక్తి మనోనేత్రాలు వెలిగించబడక ముందు ఆ మిగిలిన వాళ్ళు చేసింది ఇతను చేసింది ఒకటే. ఆ మిగిలిన వాళ్ళతో ఏకీభవించాడు, వాళ్ళు చేసేవన్నీ ఇతను కూడా చేశాడు. కానీ ఎప్పుడైతే ఈ సత్యము, ఈ వాక్యము, ఈ వెలుగు వీడిని దర్శించి ఇతడి మనోనేత్రాలు వెలిగించిందో అప్పుడు వీడికి మైండ్ పనిచేయటం మొదలుపెట్టింది. స్తోత్రం. అప్పటిదాకా వాళ్ళతో కలిసి రెండేళ్ళు మూడు, రెండేళ్ళు మూడు, రెండేళ్ళు మూడు అని పాఠాలు చదివినోడు దేవుడు దర్శించి మనోనేత్రాలు వెలిగించి సత్యజ్యోతి వీనిలో ప్రకాశించిన తర్వాత వీనికి విషయం అర్థమైంది, రెండోళ్ళు మూడు కాదు నాలుగని. స్తోత్రం. ఇక అప్పుడు ఇంట్లో చెప్పటం మొదలు పెడతాడు. ఏమని? అమ్మా, నానా, అన్నా, అక్క, ఇప్పటిదాకా మనం రెండోళ్ళు మూడు అనుకున్నాం, సత్యం నాకు బోధపడింది, రెండేళ్ళు మూడు కాదు రెండేళ్ళు నాలుగు అని లెక్క చెబుతాడు. లెక్క చెప్పినప్పుడు మరి ఆల్రెడీ అసత్యంలో ఉన్నారు కదా వాళ్ళు. ఇప్పుడు వీడికి ఏమొచ్చింది? సత్యం తెలిసింది. వాళ్ళు ఎందులో ఉన్నారు? ఇప్పుడు ఏమైంది? అది ఇక ఏం చెప్తాడు? రెండేళ్ళు మూడు కాదు నాలుగు అని వీడు అంటుంటాడు. వాళ్ళు ఏమంటారు? నోరు మోయ్, పెద్ద పెద్ద పండితుల్లాగా మాట్లాడవాకు, పండితుల్లాగా.
ఏం తెలుసురా నీకు? మా ముత్తాత చెప్పాడు 2 రెళ్ళు 3 అని, మా తాత చెప్పాడు 2 రోజులు 3 అని, నేను చెబుతున్నా 2 రోజులు 3 అని. నేను చెప్పింది 3, తాత చెప్పింది 3, ముత్తాత చెప్పింది 2 రోజులు 3, వాడి తాత చెప్పింది కూడా. ఇక్కడ తాతల తరాల తండ్రుల దగ్గర నుంచి ఆవుతున్న 2 రోజులు 3 అని వస్తుంటే ఇప్పుడు వచ్చాడండి పోటుగాడు 2 రోజులు 4 గంట వాళ్ళు రాలిపోతాయి. 4 అన్నామంటే 3 అనో అనమంటారు వాళ్ళు. ఈడేం 3 అనడు. ఎందుకు? వీడికి లెక్క కరెక్ట్గా అర్థమవుతుంది. ఇట్లా 3 అంటే మనం మోసపోతాం, చాలా అమౌంట్ మంది తగ్గిపోద్ది, లెక్క కరెక్ట్గా ఉండాలి, లెక్క తేడా వస్తే ఇబ్బంది పడతాం, నష్టపోతామని ఈడు మొత్తుకుంటుంటాడు. ఈడు వాళ్ళకి తిక్కలోలా కనపడతాడు. అప్పటికే అసత్యంతో మైండ్ పోయిన వాళ్ళకి, మళ్ళీ చెబుతున్నా, అప్పటికే అసత్యంతో మైండ్ పోయిన వాళ్ళకి సత్యజ్యోతి వెలిగి మైండ్ బాగైనోడు పిచ్చోళ్ళ కనపడతాడు. ఇప్పుడు ఇది చెబుతుంటే మీకు ఏదో గుర్తొస్తుంది కదా, వస్తుంది కదా, మీ ఇంట్లో సంగతులే గుర్తొస్తుంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎట్ట కనపడతాడంటే వీడు పిచ్చోళ్ళ కనపడతాడు. చివరికి వీడు ఇంట్లో మిగిలిన వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాడు, ఒప్పుకోరు, ఎవరో ఒకళ్ళు అరో చిక్కుతారు. నా మాట విని నేను చెప్పేది నిజం కావాలంటే ఇది లెక్క చూడు, 1 1 1 1 2 2 కలిపితే ఎన్ని వచ్చినాయి? గీతలకి 4 వచ్చినాయి. నానేంది 3 అంటాడు, నాన్న తాత లెక్కలో ఉన్నాడు, కానీ ఇప్పుడు అది కరెక్ట్ కాదు, ఇదిగో లెక్క ఇది. అప్పుడంటే నాన్నకు స్టడీ లేదు, చదువు లేదు, తాతకు చదువు లేదు, ముత్తాతకు చదువు లేదు, ఎవడై జీవితం నమ్మారు, మనం చదువుకున్నాం కదా, లెక్క ఇది కదా, ఇదిగో 4, నాన్న 3 అంటున్నాడు, నువ్వు అన్న అర్థం చేసుకుంటే కరెక్టేరా అన్నయ్య, కరెక్టేరా, 4, మరి ఎట్లా చేయగలిగింది ఏముంది? వాళ్ళని మార్చడానికి ఎంత ట్రై చేసినా వాళ్ళు మారట్లేదు. చిన్నంగా అన్నతో పాటు ఇప్పుడు చెల్లి ఏకీభవించింది అనుకో, చెల్లి ఏకీభవించి ఇద్దరు అయ్యారు. ఒక ఇంట్లో 6 ఉంటే ఇద్దరు 2 రోజులు అంటున్నారు, మిగిలిన వాళ్ళు ఇక రివర్స్. చెడగొట్టావా, దాన్ని కూడా చెడగొట్టావా, అయిపోయింది అయిపోయింది. వీడి పిచ్చి ఆ అమ్మాయి కూడా ఎక్కిచ్చాడు, ఇక వీడి ఇంటి మొత్తాన్ని ఎక్కిచ్చేటట్టున్నాడు ఈ పిచ్చి. ఇక ఏం జరిగిద్ది? ఒకే కప్పు కింద ఉంటారు, కలిసి ఉన్నట్టుగానే ఉంటారు, కానీ వీళ్ళు చేసే వీళ్ళకి నచ్చవు, వీళ్ళు చేసే వీళ్ళకి నచ్చవు. సత్య సంబంధి చేసే ప్రవర్తన అంతా అసత్య సంబంధికేమో చిర్రెత్తుకు వస్తుంది. వీళ్ళు చేసే సోది పనులు వాళ్ళకి అర్థమవుతాయి కదా, వాళ్ళకి అర్థం ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదంటేనేమో వీళ్ళకి బాధ, వీళ్ళు చేసే చేష్టాలు చూసి వాళ్ళకి బాధ. ఇప్పుడు దీన్ని భేదం అంటారా ఏమంటారు? ఇది ఎందును బట్టి కలిగింది? సత్యమును బట్టి కలిగింది, వెలుగును బట్టి కలిగింది, జీవాన్ని బట్టి కలిగింది, వాక్యాన్ని బట్టి కలిగింది.
సమాజము కూడా అంతే. కుటుంబము ఐదుగురుంటే ఇద్దరికి వేరుగా ముగ్గురు తయారవుతారు అంటే ముగ్గురు ఒప్పుకోరు. ఆ ముగ్గురుతో ఇద్దరు ఏకీభవించలేరు, ఎందుకంటే ఇద్దరు కళ్ళు వెలిగించబడ్డాయి. అలాగే సమాజంలో 100 ఇళ్ళుంటే, 100 కుటుంబాలుంటే, 100 కుటుంబాలు ఒక కుటుంబం సత్యాన్ని తెలుసుకుందనుకో, ఈ 99 కుటుంబాలు సత్యాన్ని తెలుసుకున్న కుటుంబానికి శత్రువులు అవుతాయి. బ్రదర్ వింటున్నావా? ఏమవుతారు? శత్రువులు అయిపోతారు. ఎందుకు? వాళ్ళతో వీళ్ళు ఏకీభవించట్లేదని. ఎందును బట్టి ఇలా వేరైపోయారు, ఎందుకు ఈ భేదం వచ్చింది అంటే ఒకటే కారణం, మనోనేత్రములు వెలిగించబడినందున. యేసు ప్రభు భూమి మీదకి వచ్చి ఏం చేశాడో తెలుసా? అందరి మనోనేత్రాలు మూయబడి ఉండగా ఆయన ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శించి మనోనేత్రాలు వెలిగించటం మొదలుపెట్టాడు. ఇక మనోనేత్రాలు వెలిగించబడినోడల్లా అజ్ఞాన క్రియలతో ఏకీభవించలేడు, అంధకార క్రియలతో ఏకీభవించలేడు, పిచ్చి చేష్టాలతో ఏకీభవించలేడు. దేవునికి స్తోత్రం. నా ఫ్యామిలీలో అదే జరిగింది. దేవుడు నన్ను దర్శించాడు. దేవుడు నన్ను దర్శించి నా మనోనేత్రాలు వెలిగించి చేసే క్రియలన్నింటిలో స్పష్టత ఇచ్చిన తర్వాత ఏదైనా ఎందుకు చేయాలి, దాని విధి విధానాలు ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల తెలివేంది, అజ్ఞానం ఏంది అన్నీ ఆలోచించడం మొదలుపెట్టా. ఎప్పుడైతే దేవుడు నా కళ్ళు వెలిగించాడో ఇక మా వాళ్ళు చేసే పనుల్లో పిచ్చితనం ఎంత ఏందో నాకు అర్థమైంది. అర్థమై వాళ్ళని ఖండించడం మొదలుపెట్టా. ఖండించడం మొదలు పెడితే వాళ్ళు నన్ను చూసి ద్వేషించడం మొదలుపెట్టారు. సింపుల్గా చెప్పాలంటే నాకు ఇద్దరు కుమారులు, చిన్న చిన్న పిల్లలు. ఒకడికి మొక్కుబడి చేశాం. మొత్తం 25-30 మొక్కులు ఉన్నాయిలే మాకు. ఒకటి కాదు, కనపడ్డ దగ్గరల్లా మొక్కుడే. 25-30 ఉన్నాయి మొక్కులు. అందులో ఒకటి, నేను జుట్టు పెంచుకొని గడ్డం పెంచుకున్నాను, ఏది తిరుపతికి వస్తానని. మా అబ్బాయి కూడా పెద్దవాడికి జుట్టు పెంచి పిలకేశాం, వాడికి తిరుపతికి మొక్కు తీర్చాలి అని. తర్వాత నన్ను దేవుడు దర్శించి మనోనేత్రాలు వెలిగించిన తర్వాత, సత్యం తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు నిజదేవత్వాన్ని గుర్తించిన తర్వాత చర్చికి పోవటం మొదలుపెట్టా. చర్చికి పోవటం మొదలుపెట్టి చర్చిలో దేవుని మాటలు వినటం మొదలుపెట్టిన తర్వాత ఇక నాకు సత్యం ఏంటో అర్థమైంది. బైబిల్ చదివాను, వాక్యం విన్నాను, ఇక నేను రాజీ పడ్డాను సత్యంతో. ఇది సత్యం, ఇది దేవత్వం, ఇది దేవుడు అంటే దేవుని వ్యక్తిత్వం ఇది, దేవుని ప్రేమ ఇది, దేవుని న్యాయం ఇది, మన పాపాల కోసం ప్రాయశ్చిత్తం యజ్ఞమై తిరిగి లేచినటువంటి దేవత్వం యేసులో కనపడుతుంది, ఇంకెవరిలో కనపడట్లేదు. నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన నిజమైన దేవుడు, పాపము నుండి నన్ను దూరం కమ్మన్న దేవుడు, నా పాపాల కోసం ప్రాయశ్చిత్తం జరిగించిన దేవుడు, క్యారెక్టర్ కలిగిన దేవుడు, వ్యక్తిత్వం కలిగిన దేవుడు, దేవుడు అంటానికి యోగ్యుడు యేసు ప్రభు.
అసలు కథానాయకుడిని తెలుసుకున్న తర్వాత ఇంకా కొసర సంగతులు ఎందుకు అని శుభ్రంగా బార్బర్ షాపుకు పోయి వాడిని కూడా తీసుకొని పోయి వాడి పిల్లగా గిలగా మొత్తం తెప్పించి క్లీన్ చేయించా. నేను కూడా షేవింగ్ చేయించుకొని కటింగ్ చేయించుకో, ఈ రెండు చేసి ఇంటికి పోయా. ఇక మా వాళ్ళు చూడు, ఏం పోయే కాలం వచ్చింది, ఇది ఆడినాడ మంత్రం, ఇది ఎక్కడ మిడిమేళం, ఆనంతరం నువ్వు చేసే పనులేందిరా, మొక్కుబడి చేసి మా కొంపను ఏం చేయాలనుకుంటున్నావు, ఇప్పటికే నాశనం అయ్యాం, ఇంకా నాశనం చేయాలనుకుంటున్నావా, వామ్మో వామ్మో వాయ్యో వాయ్యో అని లేచారు. మరి భయం కాదు, మొక్కుకొన మొక్కు తీర్చకపోతే ఏమన్నా అయిద్దేమో అని నేను చెప్పా. నేను కౌన్సిలర్స్ని ఎమ్మెల్యేస్ని వదిలిపెట్టి అసలు ముఖ్యమంత్రిని కలుసుకున్నా. అర్థమైందా? ఇప్పటిదాకా వీళ్ళు నాకు, నేను ఇప్పటిదాకా వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళ క్యాడర్ ఏంటంటే ఇది టాప్ 1 ఎవరంటే ఆయన, అందరికీ పైన ఉన్నవాడు ఆయన, దహించు అగ్ని ఆయన, అతి శ్రేష్ఠుడు ఆయన. ఇక ఆయనతో నాకు సంబంధం ఏర్పడింది, అసలు వాడితో నాకు పరిచయం ఏర్పడింది. కొసరసరికి ఇంకేం చేయదు, కావాలంటే చూసుకోండి అన్న. వాళ్ళ భాషలో వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పా. పాప 4-5 రోజులు అల్లాడిపోయారు, భయం, జరిగిన నష్టాలు ఇంకేం జరుగుతాయో అని. ఏమీ జరగదు, నేను సత్యదేవుణ్ణి తెలుసుకున్నా, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నా, కొలతలు కలిగిన దేవుణ్ణి తెలుసుకున్నా, దేవుడు అనడానికి యోగ్యుడిని తెలుసుకున్నా, మన కోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి తెలుసుకున్నా, ఆయన రెక్కల నీడలోకి వెళ్ళిపోయా, ఇక ఏది నన్ను ముట్టజాలదు, ఇక నాకేమీ కలగదు, భయపడద్దు, ధైర్యంగా ఉండండి అంటే వాళ్ళు ఎటు ఊరుకుంటారండి, గొడవేగా ఇంట్లో. ఇక నేను ఏది చేసినా వాళ్ళకి చీదరగానే ఉంది, ఇంకేదన్నా చేయని రివర్స్ అవుతున్నారు మొత్తం. దీన్ని భేదం అంటారు. ఇప్పుడు చూడండి, యేసు ప్రభు నన్ను దర్శించి మా ఇంట్లో ఏం స్టార్ట్ అయింది? భేదం స్టార్ట్ అయింది. అయితే నేను ఊరుకుంటానా? ప్రార్థన చేయటం మొదలుపెట్టా. ఒక్కొక్కళ్ళని దర్శించు ప్రభువా, మాట్లాడు, నన్ను దర్శించావుగా, నాతో మాట్లాడావు, వాళ్ళ కళ్ళు కూడా తీరు. నేను చెబితే వాళ్ళకి పిచ్చోళ్ళగా కనపడుతున్నాను, సోదోళ్ళగా కనపడుతున్నాను, తిక్కలోళ్ళగా కనపడుతున్నాను, వాళ్ళకి మైండ్ పోయిందని సంగతి వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళకి మైండ్ పోయిందని సంగతి వాళ్ళకి తెలియట్లే. ఒకప్పుడు నాకు కూడా పోయింది, ఇప్పుడు నువ్వు నాకు నా మైండ్ సరి చేసావు, వాళ్ళకి మైండ్ వచ్చేటట్టు చేయిస్తాంటే అని ప్రార్థన చేయటం మొదలు పెడితే ఒక్కొక్కళ్ళని దర్శించాడు, ఇంటి మొత్తం బాప్తీసం పొందారు. యేసు ప్రభువు కూడా వచ్చి సత్యము చెప్పకుండా ఆయన కూడా ఒక అసత్య మతాన్ని తీసుకొచ్చినట్లయితే భేదం ఉండేది కాదు. అది ఇక్కడ రహస్యం.
అర్థమైందా? యేసు ప్రభు కూడా గుంపులో గ్లోరీలాగా అన్ని అబద్ధాలతో పాటు ఆయన కూడా ఒక అబద్ధం తెచ్చినట్టయితే అబద్ధంతో అబద్ధం ఇవిడేది. కానీ యేసు తెచ్చినది సత్యం. అది యేసు ప్రభు చెప్పింది, అరే నేను సత్యాన్ని తీసుకొచ్చేస్తున్నా భూమి మీద, నేను సత్యం, భూమి మీద ఉన్నది అసత్యం. సత్యం అసత్యం కలిసి ఉండటం సాధ్యం కాదు. కాబట్టి నా చేత దర్శించబడిన వాడు అసత్యంతో ఏకీభవించలేడు. ఖచ్చితంగా అసత్య సంబంధులు సత్య సంబంధికి శత్రువులవుతారు. ఎంత ద్వేషం అంటే కొంతమంది తల్లిదండ్రులకి కూతురు సచ్చినా చూడరు, కొడుకు సచ్చినా చూడరు. ఎందుకో తెలుసా? వాళ్ళు యేసుప్రభుని నమ్ముకున్నారని. ఏమన్నా వ్యభిచారం చేసిందా, దొంగతనం చేసిందా, నరహత్య చేసిందా? దౌర్భాగ్యుడా, ఏం పాపం చేసి ఏం దరిద్ర పేరు తెచ్చిందని ద్వేషిస్తావురా దౌర్భాగ్యుడా అని అందామనిపించింది. అనకూడదు, పాపం బాధపడతారు. అనలే, నేను అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ప్రేమతో అడుగుతున్నా, అయ్యా ఏం పాపం చేసిందయ్యా నీ కూతురు? తనకి ఇష్టమైన దైవాన్ని, తనకు నచ్చింది, అన్ని కొలతల్లో క్రమంగా ఉన్నాడని దేవుణ్ణి నమ్ముకుందయ్యా, దేవుణ్ణి నమ్ముకుంది, ఒక తప్పుడు పని చేయలేదే. అంతకుముందు వంకర టెంకర్లు కూడా సరిచేయబడ్డాయి. నీ కూతురు బంగారంలా మారిపోయింది, 10 మందికి సహాయకురాలైపోయింది, 10 మంది నోటితో మంచి సాక్ష్యం పొందింది. రత్నంలాగా మారిపోయిన కూతుర్ని పట్టుకుని ద్వేషిస్తున్నావు. ఎవరు సోదరుళ్ళు? ఇంత ద్వేషించిన నీ కోసం నీ కూతురు ప్రార్థన చేస్తుంది. నీకు బాగలేదంటే కన్నీరు గారుస్తుంది. నీకేదో మాయరోగం వచ్చి నువ్వు పోతున్నావు అంటే నీకోసం ప్రార్థన చేస్తుంది, నాన్న బతకాలి, నాన్న బతకాలి, అమ్మ బతకాలని ఇన్ని చేస్తుంది నీ కూతురు. నీకు దూరంగా ఉండి నువ్వు ద్వేషిస్తే సరే, అట్లనే ఎడంగా ఉండి నీ కోసం ప్రతి నిత్యం బాధపడతా ఉంది, నిన్ను ప్రేమిస్తా ఉంది. నువ్వేమో తనకిష్టమైన దైవం ఇష్టమైన దైవాన్ని నమ్మిందని నీ మతంలో ఉండలేదని ద్వేషించడం మొదలు పెడుతున్నా. ఎంతవరకు న్యాయం అని అడుగుదామా? ఏమంటాడు తెలుసా? నువ్వెవడరా నాకు చెప్పడానికి, నా ఇష్టం అంటాడు. మైండ్ పోయినోడు ఇంకా ఆ మాటగా ఇంకేం చెబుతాడు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ ఎప్పుడు తెలుసుకుంటాడు తెలుసా? పడక మీద ఉన్నప్పుడు ఆ గుట్టగొట్లాడతాడు. ఒక్కొక్కడు గుట్టగొట్లాడేటప్పుడు కూడా ఒప్పుకోడు, గుట్టగొట్లాడేటప్పుడు కూడా ఒప్పుకోడు. ఏందయ్యా ఇట్లా అంటాడు కదా, అమ్మాయిని పిలవమంటాడు, సత్తా కూడా వద్దంటాడు ఒక్కొక్కడు. దరిద్ర వాడి దరిద్రం అట్టు ఉంటుంది. ఏం చేద్దాం? పంతం, మూర్ఖత్వం. అరే నా కూతురు దేన్ని బట్టి బెండ్ అయింది, నా కొడుకు దేన్ని బట్టి బెండ్ అయ్యాడు, ఏంది అందులో కనపడ్డ విషయం ఏంటి అడుగుదాం వాడిని, లాజిక్ అడుగుదాం.
ఇప్పుడు అన్నీ నేను చెప్పినట్టే వినాలని ఏముంది? నా పిల్లలు నాకంటే తెలివిగలవాళ్ళు అయి ఉండొచ్చు కదా, జ్ఞానం గలవాళ్ళు అయి ఉండొచ్చు కదా, నాకంటే ఎక్కువ చదివిన వాళ్ళు కొంచెం ఇంకా ఎక్కువగా వివేచించవచ్చు కదా. చూద్దాం, అందులో జ్ఞానం ఎంతో అజ్ఞానం ఎంతో తెలుసుకుందాం. చెప్పండి నాన్న, ఎందుకు నువ్వు అట్లా ఆలోచన చేసావు, ఎందుకు అట్లా నువ్వు డైవర్ట్ అయ్యావు, ఎందుకు లేదు కన్వర్ట్ అయ్యావు, లేకపోతే ఎందుకు నువ్వు అలాగా మారావు అని అడుగుదాం. నా బిడ్డని న్యాయంగా అడుగుదాం, వాస్తవం తెలుసుకుందాం. ఆమె చెప్పే లాజిక్ ఏందో విందాం, వాడు చెప్పే లాజిక్ ఏందో అనుకునే తల్లిదండ్రులు ఎంతమంది అండి? మూర్ఖులు ఎక్కువ, అసత్య సంబంధులు ఎక్కువ. వాళ్ళకి తెలిసింది ఒకటే, ద్వేషించడం, తిట్టడం, వాళ్ళని అవాయిడ్ చేయటం, టార్చర్ చేయటం. అందుకే ప్రభు చెప్పాడు, నేను అబద్ధంతో భూమి మీద ఉన్న అసత్యంతో పాటు నేను ఒక అసత్యాన్ని తీసుకొచ్చినట్టయితే అసత్యం అసత్యంతో రాజీ పడేది, గొడవలు ఉండవురా, నేను సత్యం తీసుకొని వచ్చాను అందుకే తగాదలు అవుతాయి అన్నాడు. అర్థమైందా? నేను సత్యం తీసుకొని వచ్చా, అందుకే కొంతమందికి నేను నచ్చను.